Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం చక్కటి చిక్కని గ్రేవీ వచ్చేలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చపాతీలోకి riceloki చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దీన్ని క్లీన్ చేసుకొని పక్కన పెడదాం. గ్రేవీ కోసం పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని జీడిపప్పు, 3 టేబుల్ స్పూన్స్ గసగసాలు, కొన్ని మిరియాలు, అలాగే 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ని వాష్ చేసి తీసుకుందాం. 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్ పీసెస్, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెడదాం. ఇప్పుడు కర్రీలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 2 టొమాటోస్, అలాగే ఒక ఆనియన్, ఒక లెమన్ని వీటిని కట్ చేసి తీసుకుందాం. చికెన్ గ్రేవీ కర్రీకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గ్రేవీ కోసం ప్రిపేర్ చేసిన పేస్ట్, క్లీన్ చేసిన హాఫ్ కేజీ చికెన్, అల్లం వెల్లుల్లి paste 2 tablespoons, biryani spices powder 1 tablespoon, 1 onion pieces, అలాగే చాప్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసిన టొమాటోస్, అలాగే lemon slices. Salt 2 tablespoons, కారం 1 టేబుల్ స్పూన్, పసుపు half tablespoon, oil 4 tablespoon. Stove on చేసుకుని ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అలాగే టొమాటోస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా మగ్గాలన్నమాట. ఇవి బాగా మగ్గాక ఇప్పుడు చికెన్ కూడా వేసుకొని గరిటతో ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేయడం వల్ల ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా ఆ ముక్కలకి పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు 2 tablespoons salt, half tablespoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని గరిటతో ఒకసారి మిక్స్ చేసుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ స్లైస్ లెమన్ తీసుకొని ఈ విధంగా స్క్వీజ్ చేసుకుందాం. గ్రేవీ పేస్ట్ వేయకముందే ఈ ముక్కను ఉడికించుకోవాలండి. గ్రేవీ పేస్ట్ వేస్తే ఏంటంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు స్పైసెస్ పౌడర్ని అలాగే గ్రేవీ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో ఈ విధంగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని కరివేపాకు అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఈ పేస్ట్ అంతా అడుగు పట్టేస్తుందండి. సో హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదండి, అద్భుతమైన రుచితో చక్కని చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీనిలో మనం గసగసాలు అలాగే జీడిపప్పు యాడ్ చేయడం వల్ల కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అనమాట. ఈ స్వీట్నెస్ అంతగా ఉండకూడదు అనుకుంటే మనం లెమన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని నేను పులుపు కోసం లెమన్ని యాడ్ చేశాను. సో ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా తినండి. Thank you for watching.